నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 8 మే 2025, గురువారం మధ్యాహ్నం. ఈరోజు విడస్తున్న ఈ బండి Hyundai క్రెటా 1.6 SX manual డీజిల్, push button వస్తుంది, ఆటో క్లైమేట్ ఉంటుంది, క్రూజ్ స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. క్రూజ్ నేను చెక్ చేస్తా, చూడలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలేదు. లోపల Android touch screen music system లేదు. కంపెనీ నుంచి వచ్చిన Bluetooth connection, music system, navigation ఉన్న మ్యూజిక్ సిస్టమ్ అది, కానీ లోపల నావిగేషన్ చిప్ లేదు. 2019 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. 2019 ఫిబ్రవరి మార్చి registration, first owner. Hyundai క్రెటా 1.6 SX manual డీజిల్, 1.6 ఇది. లీటర్కు 14-15 మైలేజ్ ఇస్తుంది. వైట్ కలర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే. ఈ బండి మన దగ్గర మార్చుకుంటే 1.5 లక్షల నుంచి 2.5 లక్షల దాకా పేపర్లకు అయితే. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. కేవలం చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి తప్ప బండిలో ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, లోపల ఏబిఎస్ ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. Right side apron original, right side chassis original. Engine seal ఉంది సార్, ఇంజన్ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది. బానట్ వేసి 2019 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2019 మార్చ్ రిజిస్ట్రేషన్. ఈ బండికి టైర్లు నాలుగిటికి నాలుగు 50-60% ఉన్నాయి. బండికి four power windows, power steering, centre locking system, mirror adjustment button కూడా ఉంది. 68,369 కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ కంట్రోల్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, voice commanding, auto climate, push button start వచ్చింది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్. అలా నావిగేషన్ చిప్ లేదు సార్, నావిగేషన్ కూడా ఉంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. Four power windows, power steering, centre locking system, manual transmission, rear AC కూడా ఉంది. వెనకాల ఛార్జింగ్ పాయింట్ ఇచ్చిండు, వైర్లెస్ ఛార్జర్ ఉంటుంది. సన్ రూఫ్ రాదు, టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి. ఇందులో సిక్స్ ఎయిర్ బ్యాగ్ బండి కూడా ఉంది, కాకపోతే బానట్ ఒకటి రీప్లేస్ అయింది సార్. దీనికంటే బాగుంటుంది బండి అది. అది కూడా ఇదే సేమ్ 80 ఏమో తిరిగింది. స్టెప్ని కూడా 80-90% ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. హుండై క్రెటా 1.6 SX manual. బండికి రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా కూడా ఉంది. వైట్ కలర్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 8,75,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. 2019 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2019 మార్చ్ రిజిస్ట్రేషన్, 8,75,000. రేట్ తక్కువనే. ఇది 19 మోడల్, 2019లోనే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 19లో రిజిస్ట్రేషన్ అయింది, ఫస్ట్ ఓనర్ బండి, డీజిల్ మాన్యువల్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు, కేవలం టచ్అప్లు అయితే అయినాయి బండికి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ 247 నెంబర్ నాదే సార్, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.